Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ముంత మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక్క చుక్క నూనె కూడా యూజ్ చేయకుండా, గ్యాస్ స్టవ్తో పని లేకుండా ఈ ముంత మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నాను. ఈ వీడియో క్లిప్ను స్కిప్ చేయకుండా ఫాలో చేయండి. ఈ ముంత మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని
3 కప్పుల మరమరాలు తీసుకున్నాను. నేను 3 మెంబర్స్కి సరిపోయే మరమరాలు తీసుకున్నాను. మీ ఇంట్లో ఎవరైనా ఎక్కువ మెంబర్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర వేసుకోవాలి. అదేవిధంగా దీనికి సరిపడా కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే దీనికి ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే పుట్నాల పప్పు కూడా ప్రిఫర్ చేయొచ్చు. అదేవిధంగా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం చట్పటా టేస్ట్ రావాలనంటే కొంచెం ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మసాలా అంతా కలిసేలాగా ఒక స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఈవినింగ్ టైంలో 5 to 6 టైంలో ఈ స్నాక్ని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవ్వచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please comment.